విధికి విరుగుడులేదు. రాసినవారు త్రిపురారి సత్యనారాయణ గారు. ఒక గ్రామంలో ఒక రైతు వద్ద సంజయ్య అనే గొడ్ల కాపరి కుర్రవాడు ఉండేవాడు. వాడు రోజూ ఉదయమే లేచి తన యజమాని ఇంటి చాకిరీ చేసి చద్ది తిని బారెడు పొద్దెక్కేసరికల్లా గొడ్లను మేపటానికి తోలుకుపోయేవాడు. గ్రామం వెలుపల ఒక పాడుపడిన తోట ఉండేది. ఒకప్పుడు దానిలో మంచి మంచి ఫలవృక్షాలుండేవి. కాని ఇప్పుడు దానికి ఆలనా పాలనా లేదు. తోటంతా ఏవేవో పిచ్చి మొక్కలు మొలిచాయి. గడ్డి విపరీతంగా పెరిగింది. ఆ తోటలో పశువులకు కావలసినంత మేత మేపుకుంటే అడిగేవాళ్లు లేరు. గొడ్లు కాసే కుర్రాళ్లు ఎక్కి ఆడుకోవటానికి, కాయలు కోసుకు తినటానికి చెట్లు కూడా ఉన్నాయి. అంచేత సంజయ్య తోటివాళ్లు కూడా పశువులను తోలుకుని ఆ తోటకే వచ్చేవాళ్లు. పశువుల దారిన పశువులు మేతమేసేవి. కుర్రాళ్ల దారిన కుర్రాళ్లు సాయంకాలం దాకా ఆడుకుని పొద్దువాలగానే మళ్లీ గ్రామానికి తిరిగి వెళ్లేవాళ్లు. ఒకనాడు సంజయ్య పశువులను తోలుకుని మామూలు ప్రకారమే తోటకు వచ్చాడు. కాని ఆ రోజు పండగ కావటం చేత మిగిలిన కుర్రవాళ్లెవరూ రాలేదు. పండగ మాట సంజయ్యకు తెలియదు. బిక్కుబిక్కుమంటూ తోటలో ఒంటరిగా ఉండటం వాడికేమీ బాగాలేదు. కాలు కాలిన పిల్లిలాగా తోటంతా కలయ తిరిగాడు. తన చిరాకు పశువుల మీద చూపి వాటిని వాటి మానాన మేయనివ్వక ఇటునుంచి అటు, అటునుంచి ఇటు మళ్లించాడు. అసలే చిరాకులో ఉన్న సంజయ్య మీద ఒక కందిరీగ ఎటునుంచో వచ్చి వాలింది. అది తన మీదకి రావడం చూస్తూనే ఉండటం చేత వాడు దాన్ని ఒక చరుపు చరిచి చంపేశాడు. అప్పటికీ కసితీరక వాడు దాని కళేబరాన్ని రెండుగా విరిచి విసిరి ఎడంగా పారేశాడు. అది ఒక దుబ్బు మీద పడుతూనే ప్రాణం వచ్చి తుయ్యమని ఎగిరిపోయింది. సంజయ్య నిర్ఘాంతపోయి కందిరీగ కళేబరం పడిన చోటికి వెళ్లి జాగ్రత్తగా గమనించాడు. అది ఒక పొట్టి దుబ్బు మీద పడింది. ఆ దుబ్బు నిండా దట్టంగా ఆకులున్నాయి. ఆ ఆకులు మిగిలిన ఆకుల్లా కాకుండా ఎంతో నేవళంగా ఉన్నాయి. ఆ ఆకుల మహిమ వల్లే చచ్చిన కందిరీగ బతికి ఉంటుందని వాడికి తోచింది. సంజీవని మొక్కలను గురించి వాడు విని ఉండటం చేత అది సంజీవని మొక్క అయి ఉండవచ్చు అనుకుని వాడు దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకున్నాడు. సంజయ్యకింకా ఈ సంజీవని మొక్కపైన పూర్తిగా నమ్మకం కుదరలేదు. ఆ దుబ్బు మీద నుంచి ఎగిరిపోయినది తాను విసిరిన కందిరీగ కాదేమో. వాడు తోటంతా వెతికి ఒక చచ్చిపోయిన మిడత శరీరం సంపాదించి తెచ్చి దాన్ని నింపాదిగా సంజీవని మొక్కపైన ఉంచాడు. ఒక క్షణంలో అది కదిలి అటూ ఇటూ తిరిగి చివ్వున ఎటో ఎగిరిపోయింది. అది తప్పక సంజీవని మొక్కేనని, దాన్ని తాకిస్తే ఏ చచ్చిన ప్రాణి అయినా తిరిగి బతుకుతుందని సంజయ్య రూఢీ చేసుకున్నాడు. ఇది తన తోటి కుర్రాళ్లకు ఎప్పుడు చెబుతానా అని వాడు తహతహలాడాడు.
కాని మర్నాడు కుర్రాళ్లంతా పశువులను తోలుకొని తోటకు వచ్చేదారిలో వాడు మిగిలిన వాళ్లతో తాను సంజీవని మొక్కను కనిపెట్టానని, దానితో చచ్చిన కందిరీగను మిడతను బతికించానని చెబితే వాళ్ళు ఆశ్చర్యపడటానికి బదులు వాణ్ణి గేలి చేసి ఏడిపించారు. సంజయ్యకు వాళ్ల మీద కోపం వచ్చి తన రహస్యం రహస్యంగానే ఉంచేశాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాటి తెల్లవారుజామున ఊరి కామందు చనిపోయాడు. ఆయనకు ఆ గ్రామంలో ఒక మిద్దె ఉన్నది. ఆ కామందు ధనికుడే కాక గొప్ప దాత కూడాను. గుళ్ళు కట్టించాడు. సూతులు చెరువులు తవ్వించాడు. సత్రం కట్టించాడు. ఇళ్లు కట్టుకునే వాళ్లకు, పెళ్లిళ్లు చేసుకునే వాళ్లకు ఎన్నో దానాలు చేశాడు. అంచేత గ్రామంలో వాళ్ళు ఆయన్ని దేవుడిలా చూసుకునేవారు. ఆయన నెల రోజులు మంచాన తీసుకుని మరీ పోయాడు. ఈ నెల రోజులు ఆయనకు ఎన్నో రకాల చికిత్సలు చేశారు. ఎందరో వైద్యులు చూశారు. కాని ఒక్కరి ప్రయత్నమూ ఫలించలేదు. ఉదయం వేళ కామందు ఇంటి ముందర జనం గుమికూడారు. కొందరు కామందును పొగుడుతున్నారు. కొందరు శ్మశాన వైరాగ్యం చెబుతున్నారు. వైద్యులంటే మందులివ్వరు కాని ప్రాణం పోయగలరా అని శాస్త్రులుగారు అంటున్నారు. ఈ మాట సంజయ్య చెవిన పడింది. వాడు ఆ సమయానికి అటుగా పశువులను తోలుకొని తోటకు పోతున్నాడు. వాడు జరిగిన సంగతి తెలుసుకుని, కామందును బతికించే ఉపాయం నేను చెబుతాను. పాడుపడిన తోటలో సంజీవని మొక్క ఉన్నది అంటూ తన అనుభవం అక్కడి వారితో చెప్పాడు. చాలామంది వాడి మాటలు నమ్మలేదు. ఒకరిద్దరు దింపుడు కళ్ళాశగా వాడి వెంట తోటకు బయలుదేరారు. సంజయ్య ముందు, గ్రామస్తులు వెనుక తోటలో ప్రవేశించారు. తాను చూసిన దుబ్బు ఎక్కడుండేది వాడికి తెలుసు. దాదాపు రోజూ వాడు దాన్ని ఒక్కసారైనా కళ్ళ చూస్తూనే ఉన్నాడు. అంచేత వాడు సూటిగా అక్కడికే దారితీశాడు. కాని రోజూ కనిపించే ఆ నవనవలాడే ఆకులు వాడికి కనిపించలేదు. ఇది కాదు అది, అది కాదు ఇది అంటూ వాడు ఒక దుబ్బు నుంచి ఇంకో దుబ్బుకు నడవసాగాడు. గ్రామస్తులకు వాడి మీద కోపం వచ్చింది. వాళ్ల చేత మాటలు పడటం ఒక వంక, రోజూ కనిపించే దుబ్బు మాయం కావటం ఇంకో వంక సంజయ్యను బాధించాయి. వాడు తోటంతా 15 సార్లు తిరిగినా ఆ దుబ్బు జాడ వాడికి తెలియలేదు. ఇంతకు పోయిన కామందు తిరిగి బతికే గీతలేదు. అందుకే ఎదురుగా ఉన్న సంజీవని కూడా సంజయ్యకు కనిపించకపోయింది. పరీక్షా ఫలితం. రాసినవారు బి. లక్ష్మణాచారి గారు. సింధు దేశాన్ని మలయకేతు మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఏకపుత్రిక వనజముఖి పరమసుందరిగా కీర్తికెక్కింది. ఆమెను పెళ్లాడాలని అనేక మంది రాజకుమారులు వచ్చారు. కాని రాజకుమారి పెట్టిన పరీక్షలో నెగ్గలేకపోయారు. ఈ పరీక్ష గురించి వాడవాడలా తెలిసిపోయింది. తనను పెళ్లాడేవాడు ధైర్యవంతుడు, వీరుడు, యుక్తిపరుడు అయి ఉండాలనే ఉద్దేశంతో రాజకుమారి ఈ పరీక్ష ఏర్పాటు చేసింది. ఆమె వచ్చిన వారినందరినీ పరీక్షకు పెట్టలేదు. వారి వయసు, అందచందాలు తనకు నచ్చిన మీదటనే వారికి పరీక్ష ఇచ్చింది. ఆ పరీక్ష ఈ విధంగా ఉన్నది. రాజభవనానికి ఉత్తరాన ఒక తోట, దానికి ఉత్తరాన చిన్న అరణ్యము ఉన్నాయి. ఆమెను పెళ్లాడకోరినవాడు ఆ అరణ్యంలో ప్రవేశించి అందులో గుండా రాజభవనానికి రావాలి. అరణ్యంలో ఒక పులి ఉన్నది. దాన్ని నిరాయుధుడై జయించి ముందుకు వచ్చి తోటలో ప్రవేశించాలి. ఆ తోటలో ఒక భయంకరమైన పక్షి ఉన్నది. అది ఎవరినన్నా చూడగానే మీదికి వచ్చి కళ్ళు రెండు పొడిచేస్తుంది. దాన్ని కూడా తప్పించుకుని రాజభవనం కేసి వస్తే తోటకు రాజభవనం ఆవరణకు మధ్యగా ఒక బురద కందకం ఉన్నది. అందులో గొంతులోతు బురద ఉంటుంది. ఆ కందకంలోకి దిగి రాజభవనం చేరుకోగానే రాజకుమార్తె తన స్వహస్తాలతో లోటాడు నీళ్లిస్తుంది. ఆ లోటాడు నీళ్లతోనే బురద అంతా పోయేలాగా కడుక్కోవాలి. ఈ పరీక్షలో నెగ్గిన వాణ్ణే ఆమె పెళ్లాడుతుంది. ఆమెను పెళ్లాడవచ్చిన వారిలో కొందరు పులిచేత చచ్చారు. మరికొందరు పులిబారి నుంచి తప్పించుకుని భయంకర పక్షి మూలాన కళ్ళు పోగొట్టుకున్నారు. పులిని పక్షిని జయించి బురదలో దిగివచ్చిన లోటాడు నీళ్లతో ఒళ్లంతా కడుక్కోవటం ఎలా సాధ్యమవుతుంది? ఈ అసాధ్యమైన పరీక్ష గురించి నగావళి రాజకుమారుడు ప్రతాపుడనేవాడు విన్నాడు. అతను సింధుదేశపు రాజధానికి వచ్చి రాజభవనానికి ఉత్తరాన ఉన్న అరణ్యాన్ని ఒకసారి చుట్టివచ్చాడు. అరణ్యం చుట్టూ బలమైన కంచె వేసి ఉన్నది. ఆ కంచెలోనే ఉత్తర భాగంలో ఒక ద్వారమున్నది. చుట్టూ కంచె ఉండటమే కాక రాజభవనానికి దగ్గరగా కూడా ఉన్నందున ఆ అరణ్యం సహజమైనది కాదని, కృత్రిమమైనదని, అందులో ఉండే పులి కూడా మనుషులు పెంచేదే అయి ఉంటుందని అతను ఊహించాడు. తర్వాత ప్రతాపుడు రాజకుమార్తెను సందర్శించాడు. అతను పరీక్షకు నిలబడటానికి ఆమె సమ్మతించింది. ఎందుకంటే అతను యువకుడు, అందగాడును. అతను మనిషి ముఖాన్ని పోలి ఉండేటట్టుగా ఒక ముఖ కవచం చేయించుకున్నాడు. అది ధరించినట్టయితే కళ్ళు, ముక్కు, గెడ్డము, నుదురు మొదలైన వాటితో కూడి అచ్చగా మనిషి ముఖాన్ని పోలి ఉంటుంది. కాని అది లోహంతో చేయబడింది. ఈ కవచాన్ని చంకన పెట్టుకుని చేతిలో మాంసం మూట కట్టి పట్టుకుని ప్రతాపుడు ఉత్తరం ద్వారం గుండా అరణ్యంలోకి ప్రవేశించాడు. అరణ్యంలో అతను కొద్ది దూరం వెళ్లేసరికి గాండ్రిస్తూ పులి ఎదురైంది. అతను మాంసం మూట విప్పి పులి ముందు పడేసి తన ముఖానికి కవచం ధరించుకుని ముందుకు సాగాడు. పులి మాంసం తినటంలో నిమగ్నమైపోయి అతని గొడవే పట్టించుకోలేదు. ప్రతాపుడు అరణ్యం దాటి తోటలో ప్రవేశించగానే భయంకర పక్షి వచ్చి అతని ముఖ కవచంలోని కళ్లను పొడచి తన దారిన తాను పోయింది. అతను ముఖ కవచాన్ని తీసి దూరంగా పారేసి తోటకు రాజభవనం ఆవరణకు మధ్య ఉండే బురద కందకంలోకి దిగి పైకి వచ్చి రాజభవనాన్ని చేరుకున్నాడు.
రాజకుమారి లోటాడు నీళ్లతో సిద్ధంగా ఉన్నది. ప్రతాపుడు ఆమెను, ఈ పరీక్షలో 2 అంశాలలో నెగ్గాను. ఈ మూడవ దానిలో నెగ్గించే బాధ్యత అంతా నీపైనే ఉన్నది. ఈ లోటాడు నీటితో ఒంటి బురద అంతా కడుక్కోవలసిన వాడవు నీవే కదా అన్నది రాజకుమారి. అలాగే కడుక్కుంటాను, కాని ఆ నీరు పోయవలసిన పని నీది. జాగ్రత్త, ఒక్క చుక్క కూడా నేలపైన పడకూడదు. అలా పడిన ప్రతి చుక్కకు ఒక్కొక్క బిందెడు నీరివ్వవలసి ఉంటుంది అన్నాడు ప్రతాపుడు. పరీక్షలో నెగ్గావులే, స్నానం చేతువుగాని పద అన్నది రాజకుమారి. తర్వాత వారిద్దరికీ వైభవంగా పెళ్లి జరిగింది.